హలో ఫుడ్ లవర్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయకునికి అత్యంత ప్రీతికరమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అర గ్లాసు బియ్యాన్ని కడిగి స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా మెత్తని పిండిలా జల్లించుకోవాలి. కళాయిలో కొంచెం ఉప్పు మరియు పంచదారని యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అలానే ముందుగా జల్లించుకున్న పిండిని కూడా యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా కలుపుతున్నానో. అలా కలుపుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని నెయ్యితో ఉండ్రాల్లా చేసుకోవాలి, పైన స్క్రీన్లో చూపిస్తున్న విధంగా. వివిధ ప్రాంతాల్లో వినాయకుడికి నైవేద్యం కింద రకరకాల పదార్థాలు పెడుతుంటారు. మీ ప్రాంతంలో వినాయకుడికి నైవేద్యంగా ఏ ప్రసాదం పెడతారో కామెంట్లో మెన్షన్ చేయగలరు. కళాయిలో ఒక గ్లాస్ పాలు వేసుకొని అందులో ఉండ్రాళ్ళను ఉడికించుకోవాలి. ఈరోజు మనం పాలు మరియు పప్పు ఉండ్రాలు రెండు చేసుకుంటున్నాం, అందుకే సగం ఉండ్రాలనే పాలలో యాడ్ చేసుకున్నాం. బెల్లం మరియు పంచదార ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ పాలు ఉండ్రాలకి పంచదార యాడ్ చేసినట్టయితే ఆ కలర్ కూడా అలానే వైట్గా ఉంటుంది. సో అందుకే నేను ఇక్కడ పంచదార హాఫ్ కప్ యాడ్ చేసుకున్నాను. మరొక త్రీ మినిట్స్ పాలు బాగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. అలానే షుగర్ కూడా కరుగుతుంది. పాలు ఉండ్రాలు ఇంకా చిక్కగా రావడం కోసం కొంచెం బియ్యం పిండిని వాటర్లో కలిపి యాడ్ చేసుకున్నాం. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. పంచదార మరియు యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ వీడియో మిస్ అయ్యింది. అంతేనండి, వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన పాల ఉండ్రాళ్ళ పాయసం రెడీ. వినాయకుడికే కాదు, మిమ్మ మీకు కూడా ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో మెన్షన్ చేయండి. దేవునికి నైవేద్యం పెట్టి ఇంకా మీ ఉండ్రాళ్ళ పాయసాన్ని మీరు ట్రై చేసే టైం ఆసన్నమైనది. పావు కప్పు పెసరపప్పు దోరగా వేపుకొని అందులో గ్లాసుడు వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్లో అట్లీస్ట్ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నామో కింద వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను. అలానే అందరూ మట్టి వినాయకుడితో పూజ చేయాలని కోరుకుంటున్నాం. మన ప్రకృతిని మనమే కాపాడుకోవాలి. చూసారు కదా, పెసరపప్పు బాగా మెత్తగా ఉడికింది. అవసరమైనట్టయితే కొంచెం మెదుపుకోవాలి పెసరపప్పుని. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ పాలు వేసుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు మిగతా ఉండ్రాలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గట్టు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి, పైన స్క్రీన్లో చూపిస్తున్న విధంగా. పంచదార యాలకుల మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, పప్పు ఉండ్రాలు కూడా రెడీ అయ్యాయి. ప్రాసెస్ చాలా సింపులే, కానీ ఉండ్రాళ్ళు చుట్టడమే టైం పడుతుంది. మీరు కూడా ఉండ్రాల్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో మెన్షన్ చేయగలరు. Thanks for watching. Please do like, comment, share and subscribe for more videos.